ఏపీకి పొంచి ఉన్న ప్రమాదం. రాబోయే 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. భారత వాతావరణ శాఖ కీలక ప్రకటన జారీ. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు రాబోతూ ఉన్నాయి. మంగళవారం నాడు మనకి అల్పపీడనం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడబోతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో రాబోయే 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం వెల్లడించింది. మంగళవారం నాడు రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. సో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పడం అయితే జరిగింది. సో భారీ అల్పపీడనం, ఈ అల్పపీడనం నేపథ్యంలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరికీ కూడా అలర్ట్ అయితే జారీ చేశారనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఈ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.